హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఎరుక అనే దాని గురించి ఒక కథ రూపంలో తెలుసుకుందాం. ఏమిటి అంటే, ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు. వాళ్ళు ఇద్దరు కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు. ఇక ప్రతిరోజు ఆఫీస్లోకి వెళ్ళడం రావడం జరుగుతుంది. ఒకరోజు అలాగే ఆఫీస్కు వెళ్ళడం జరుగుతుంది. ఆ రోజు భార్యకు ఆఫీస్లో పని చాలా ఎక్కువగా ఉండడంతో పనిలో మునిగిపోతుంది అన్నమాట. ఆ రోజు టైం చాలా గడిచిపోతుంది. తీరా సమయం చూసుకునేసరికి సాయంత్రం ఆరు దాటిపోతుంది. ఇక ఇంటికి వెళ్ళాలని అన్నీ సర్దుకుంటుందన్నమాట. సాఫ్ట్వేర్ అంటే ల్యాప్టాపు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ సర్దుకుంటుందన్నమాట. సర్దుకొని అప్పుడు కార్ కీస్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఎక్కడ కనిపించవు. అయితే ఏమనుకుంటుంది, కార్లోనో పెట్టి కార్ లాక్ చేశానేమో అని కార్ పార్కింగ్ ప్లేస్కి వస్తుందన్నమాట. వచ్చి చూస్తే తీరా అక్కడ కారు ఉండదు. ఏం చేస్తుంది అప్పుడు? వెంబడే పోలీసులకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి నా కారు ఇలా మిస్ అయ్యింది, పలాని కలరు పలాని నెంబరు అని పోలీసులకు చెప్తుంది. ఇంకా వన్ అవర్ తర్వాత ఆ పోలీసులు మీ కారు తెలుసుకున్నాము అని వాళ్ళు చెప్తారు. చెప్పిన తర్వాత ఆమె అప్పుడు భర్తకి ఫోన్ చేస్తుంది. ఏమని? ఏమండి, మన కారు ఇలా మిస్ అయ్యింది, నేను పోలీసులకు ఫోన్ చేయడం జరిగింది, వాళ్ళు కారును పట్టుకోవడం జరిగింది, మీరు వస్తే స్టేషన్కి వెళ్ళి మనం కార్ తెచ్చుకుందాము అని చెప్తుంది. అప్పుడు భర్త అంటాడు, మన కారు పోవడం ఏమిటి, నేనే కదా ఉదయం నిన్ను ఆఫీస్ దగ్గర డ్రాప్ చేశాను, సాయంత్రం వచ్చి పికప్ చేసుకుంటాను అని కూడా చెప్పడం జరిగింది కదా అని అంటే, ఓహో అలాగా, అయితే వచ్చేసేయండి వెళ్దాము అని అంటుంది. అప్పుడు భర్త ఏమంటాడంటే, నువ్వు కంప్లైంట్ ఇచ్చావు, పోలీసు వాళ్ళు నన్ను పట్టుకున్నారు, వాళ్ళు వదిలితే కదా నేను వచ్చేది అని చెప్పడం జరుగుతుంది. చూసారా, ఎరక కోల్పోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఎదుర్కోవాల్సి వచ్చిందో. అందుకే ఎట్టి పరిస్థితిలో కూడా ఎరకను కోల్పోకూడదు.
మనం ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం పడుకునే వరకు కూడా ప్రతి క్షణం ఎరకతో ఉండాలి. పిల్లల్ని పెంచే విషయంలో కానీ, వంట చేసే విషయంలో కానీ అనుక్షణం ఎరకతో ఉంటే మన జీవితం సవ్యంగా ఉంటుంది. ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్ష జీవరాశుల్లో ఒక్క మానవుడే ఎరకను కోల్పోతాడండి. అందరూ అన్ని జీవులు ఎరకతోనే ఉంటాయి. Okay friends, thank you.